హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పల్నాడు జిల్లా మాచవరం మండలం మోర్జంపాడికి 3 కిలోమీటర్ల ఉన్న శ్రీ bugga malleswara స్వామి దేవాలయాన్ని దర్శిద్దాం. ఈ వీడియో చూసే ముందు Ramesh Hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో నెక్స్ట్ వీక్లో మీకు పెట్టగలను. ఈ ఆలయంలో గర్భగుడిలో ఒక కోనేరు, ఇక్కడ కోనేరు, మరో కోనేరు ఉంటుంది. మొత్తం 3 కోనేరులు ఈ ఆలయంలో. ఈ గర్భగుడిలో శ్రీ బుగ్గమల్లేశ్వర స్వామి, నందీశ్వరుడు, ఇక్కడ కాళికాదేవి, వినాయకుడు. ఈ లోపల గర్భగుడిలో ఉన్న bugga malleswara స్వామి పక్కన చిన్న కోనేరు, నిత్యం నీళ్లు ఉంటాయి ఇందులో. నెక్స్ట్ వీక్లో మీకు ఫుల్ వీడియోలో ఈ ఆలయం గురించి, దీని చరిత్ర గురించి చెప్పగలను.